ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పది ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, దేవుని యందు స్థిరమైన విశ్వాసము ఉంచిన వారు శోధనకరమైన పరిస్థితులలో ఓర్చుకొనగలరు. అప్పుడే వారి జీవితములో క్రియలు కొనసాగగలవు. శోధనలను ఓర్పుగా స్థిరంగా సహించినందువల్ల దొరికే క్రియ విజయం. ఓర్పు గలవారిలో దేవుడిచ్చే రక్షణ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఆయన వారిని క్రీస్తులో నూతన సృష్టిగా చేశాడు. కాబట్టి అలా సహనముగా నిలవగలుగుతారు. కాబట్టే వారు దేవుని క్రియలు చూడగలరు. శోధనకరమైన పరిస్థితులలో ఓర్పు కలిగి ముందుకు సాగిన అబ్రహాము జీవితము ఈనాటి మనకు అనేక పాఠాలను నేర్పిస్తుంది. ఆయన విశ్వాసాన్ని మాత్రమే కాక ఓర్పును, సూక్ష్మ బుద్ధిని, ధైర్యాన్ని, నిస్వార్థ ప్రేమను చూపించాడు. ప్రియులారా, సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను అన్న వచనము ప్రకారము ఆయన తన జీవితములో ఎంతో ఓర్పు కలిగి ప్రభువునకే ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు. అందుకే అబ్రహాము ఏ కొదువ లేకుండా దేవుని అద్భుతమైన కార్యాలు చూశాడు. మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు ఏ విషయములోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింపనీయుడి అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, ఒక చిత్రకారుడు ఒక బొమ్మను గీస్తూ ఉన్నాడు. దాంట్లో ఒక దేవదూత నేలపై నాగలితో దున్నుతూ ఉండుట, అలాగుననే మరొక వైపు ఒక రైతు మోకాళ్ళు వేసి తన రెండు చేతులు తన రెండు చేతులు పైకెత్తి ఆకాశము వైపు కన్నులెత్తి ప్రార్థించుట అనేది ఆ చిత్రములో ఉంది. ఆ రైతు తన పొలములో పంటలు పండించుటకు మొట్టమొదటగా ప్రభు యొద్ద తన పొలము మంచిగా పండాలి అని దేవుని యొద్ద ప్రార్థించేవాడు.
అప్పుడు ప్రభు తన దూతను పంపి రైతుకు సహాయము చేయించాడు. ఆ రైతు తన పనిలో దేవుని ముందు పెట్టి ప్రయత్నము చేస్తున్నప్పుడు దేవుడు తన దూతను పంపి తనకు సహాయము చేస్తున్నట్లు ఆ బొమ్మ గీయబడింది. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో దావీదు యొక్క జీవితాన్ని మనము చూసిన ఎడల ఆయన సమస్త కార్యములలో ప్రభువుని ముందు పెట్టియుండుట, అలానే ప్రభువును స్తుతించుట మనము చూడగలము. పరిశుద్ధ లేఖన భాగములో దేవుడెల్లప్పుడూ నా యందు పెట్టుకొని ఉన్నాను అనియు, మరియు యెహోవాను నేనెల్లప్పుడూ స్తుతించెదను, ఆయన స్తుతి ఎల్లప్పుడూ నా నోట నుండును అని దావీదు పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనము గమనించగలము. ఇలాగే అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి ముందు పెట్టినందున దేవుడు సమస్త కార్యముల్లో దేవుడు సమస్త కార్యముల్లో దావీదునకు సులువు చేసి దీవించి రాజుగా ఆయనను హెచ్చించాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనము చేస్తున్న అన్ని పనుల్లో దేవుణ్ణి ముందు పెట్టి ప్రార్థించి ప్రారంభిస్తున్నామా అనేది కొంత మనము నిదానించి చూద్దాం. మన పనుల్లో ముందుగా ఆయన కొరకు ఇవ్వవలసిన సమయాన్ని మనము ఖర్చు పెడితే అది ఎప్పుడునూ వృధా కాదు. ఎంతసేపు అధికముగా దేవుని యొద్ద ప్రార్థించుటలోను, పరిశుద్ధ లేఖన భాగము చదువుటలోను, ధ్యానించుటలోను కేటాయిస్తున్నామో అంత అధికముగా దేవుడు మన పనులను సులువుగా చేస్తాడు. దావీదు వలె మనము దేవునికి మనము ప్రధాన స్థానము ఇచ్చినప్పుడు మనలను దేవుడు దీవించి హెచ్చిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా మీ ఓర్పు దేవుని అనుగ్రహాన్ని పొందేందుకు నడిపిస్తుంది, కార్యాలను జరిగిస్తుంది. అబ్రహాముకు జీవితములో ఒత్తిళ్లతో కూడిన శోధనలు, శ్రమలు ఒకదాని తరువాత ఒకటి వస్తూనే ఉండేవి. అయినా ఓర్పు కలిగిన అబ్రహాము తన జీవితంలో మొదటి స్థానమును దేవునికే ఇచ్చాడు. కాబట్టి దేవుడు తనను తన స్నేహితుడుగా ప్రేమించాడు. ఆయన జీవితంలో దేవుడు గొప్ప క్రియలు చేశాడు. నిరాశలో మగ్గిపోయే బదులు మనకు ఈరోజు ఎదురవుతున్న ఒత్తిళ్లు సాతాను దుష్ట విధానానికి చెందినవని గ్రహించి మన జీవితంలో కూడా మనము దేవునికి ప్రథమ స్థానము ఇచ్చి అంతము వరకు ఓర్పుగా జీవితంలో ముందుకు కొనసాగితే దేవుడు అద్భుతమైన రీతిలో దావీదును అబ్రహామును ఆశీర్వదించిన రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మలను కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ జీవితములో దేవునికి ప్రథమ స్థానము ఇచ్చి ఆయనను ఘనపరచండి. అట్టి రీతిగా ఆయనను కలిగిన జీవితాలు ఉండునట్లు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, మేము సదాకాలము సమస్త విషయాలలో మీ అందు గురి నిలుపుటకు సహాయం చేయండి. ప్రభువా, మనుషులపై కాకుండా మా జీవితాలలో మీకే ప్రథమ స్థానమిచ్చి మీపై మాత్రమే ఆధారపడే విశ్వాసం మాలో కలిగించండి తండ్రి. అయ్యా, దృఢమైన విశ్వాసాన్ని, ఆత్మీయ బలాన్ని, అపవాదిని జయించే శక్తిని మాకివ్వండి ప్రభువా. సదాకాలము మీ సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి. అయ్యా, త్రొట్టిల్లిపోకుండా, లోకము తట్టు తిరిగిపోకుండా గురి యొద్దకే పరిగెత్తే ధన్యత మాకివ్వండి తండ్రి. వ్యర్థమైన వాటికి సమయము ఇవ్వకుండా వాక్యాన్ని ధ్యానించుటకు, పనికి మాలిన వాటికి చోటివ్వకుండా ప్రతి దినము ప్రార్థించుటకు మాకు మంచి బుద్ధిని పుట్టించండి ప్రభువా. లోక ఆకర్షణల నుండి మమ్మల్ని విడిపించి పరలోక మార్గం వైపు మమ్మల్ని ఆకర్షించండి తండ్రి. పరిశుద్ధత కలిగి మీ సన్నిధిలో నిలిచే భాగ్యం ఇవ్వండి నైనా తండ్రి. మీరు మా కురుడి పక్కన నిలిచి మమ్మలను బలపరిచి మేము కదల్చబడకుండా విశ్వాసములోను భయభక్తులలోనూ స్థిరపరిచి దృఢపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి, దేవ ప్రాముఖ్యముగా వైనాడ్ ప్రాంతం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఆరవ రోజు అక్కడ జరుగుతున్న సహాయక కార్యక్రమాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆ సహాయక కార్యక్రమాల్లో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన, బిడ్డలకు మంచి మనసును దయచేయండి నాయన, బలమును అనుగ్రహించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఇంకా ఆచూకీ తెలియని ఎంతో మంది కొరకు వారు ప్రయత్నిస్తుండగా మీరు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి ఆచూకీ లభించినట్లుగా బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు కావలసిన సమస్త సహాయాన్ని మీరే అందించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును, వారి కుటుంబాలను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయించినగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కళాశాలలకు, పాఠశాలలకు వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపండి. అయ్యా, కావలసిన శారీరక బలమును, మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.